సో మీ పేరు ప్రసన్న కదా? మీ పేరు?
నా పేరా అండి? చిన్న అని ఎందుకులేండి. You can call me as ma'am or
Okay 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 fine.
yeah.
Proper హైదరాబాదా?
Proper అండి ఆంధ్ర.
ఆంధ్ర ఎక్కడ?
ఆంధ్ర ఆంధ్ర వచ్చేసి నెల్లూరు అండి.
నెల్లూరు. Okay okay. ఎన్నాళ్ళు అవుతుంది Hyderabad?
Hyderabad one and half year.
Okay, ఎలా ఉంది ఇక్కడ
Busy life, busy life, busy life. Vehicles traffic లోనే చాలా లైఫ్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇక్కడ రైట్ లెఫ్ట్ తీసుకోవాలి మనం.
job life?
Job life ఉరుకులు పరుగులేనండి, ఏముంటుంది ఇంకా.
So what is love?
Love మన జనరేషన్ లో ప్రాపర్ లవ్ అంటే we can find everyone.
ప్రేమ ఏంటి? ప్రేమ అంటే ఏంటి?
ఒక ఫ్రెండ్షిప్ పేరుతో లవ్ అంటున్నారు, లేదు అంటే ఇంకొంతమంది లస్ట్ అని చెప్పకుండా లవ్ అంటున్నారు. We can find love.
So ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ లవ్ అని చెప్పి సమ్ డేస్ రిలేషన్ మెయింటైన్ చేసిన తర్వాత ఫైనల్ గా యాక్సెప్ట్ చేయట్లేదు అని వదిలేయడం అంతవరకు కరెక్ట్? ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు అని వదిలేయటం అంతవరకు కరెక్ట్? అదే అది జెండర్ ఏదైనా కానివ్వండి, మేల్ ఆర్ ఫీమేల్.
ఏదైనా కావచ్చు, బట్ లాయల్టీ is important కదా. For me I do have an like story. అది అవ్వదు అనుకుని నేను వదిలేసుకున్నాను. I res I respect that other person. అంటే పక్కన వాళ్ళకు కూడా సేమ్ ఫీలింగ్స్ ఉంటాయి. You have to respect that. అది అవ్వదు అనుకున్నప్పుడు ట్రై చేయడం కూడా వేస్ట్. ఎందుకంటే ఈ జనరేషన్ లో ప్రతి ఒక్కరికి ప్రయారిటీ ఉంది, ప్రతి ఒక్కరి లైఫ్ ఇంపార్టెంటే. లవ్ అనేది అయితే పక్కన వాళ్ళ లైఫ్ వేస్ట్ చేయకూడదు. బట్ ఎవరైనా కావచ్చు, అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు. మేబీ అబ్బాయి అయితే కనుక ఒక ప్రాపర్ లైఫ్ తన ఫ్యామిలీకి ఇస్తాడు, అమ్మాయి అయితే ఇంకా తనకు వచ్చే రెస్పెక్ట్ వేరు కదండి.
సో అదే అంటున్నా నేను. సో ఒక ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అటు ఒక టూ ఇయర్స్ హోప్ ఇచ్చేసి అవతల వాళ్ళకి వదిలేయటం అంతవరకు కరెక్ట్? ఒక ఒక హోప్ ఇచ్చి ఒక లైఫ్ ని వాళ్ళకి వాళ్ళ కళ్ళ ముందు చూపించి,
అది ఇంటెన్షనల్ గా అయితే టోటలీ రాంగ్, టోటలీ రాంగ్. నాలాంటి అమ్మాయి అయితే నరికేస్తాను నాకు తెలిసిన తోటికి.
అదే అబ్బాయిలు అయితే
ఏమన్నా యాసిడ్లు అంటారు.
ఓకే. సో మీకు ఇక్కడ హైదరాబాద్ మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా. సో అంతకుముందు తెలంగాణ అంతకుముందు గవర్నమెంట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీకు?
తెలంగాణ గవర్నమెంట్ అంటే it is very good అండి. Different different people, different different states. ఆంధ్రాలో ఎంతమందిని చూడలేదు. It's very good. Good thing ఏంటి అంటే మెట్రో ఒకటే ఏమో, అండ్ ఈ ట్రాఫిక్ అయితే బాబోయ్.
ఓకే. సో అండ్ ఫైనల్ గా ఏంటంటే మీకు లవర్ ఉన్నాడు and at the time you have a friend, both are male. So మీరు మీ ఫ్రెండ్ని బెస్ట్ అనుకుంటారా లేదా you call him, you treat him like a brother? So me lover వచ్చేసి తన పరిస్థితి ఏంటంటే లైక్ స్ట్రగుల్ లైఫ్. మీకు స- మీకు ఏ అవసరం ఉన్నా, బేసిక్ నీడ్స్ ఏదన్నా కూడా మీ ఫ్రెండే చూసుకుంటున్నాడు. వన్ టైంలో మీ ఫ్రెండ్ మీ లవర్ ని వదిలేయమని చెప్పి సజెషన్ ఇస్తాడు. ఆ తెలిసిన మీ లవర్ తనని వదిలేయమని సజెషన్ ఇస్తాడు. సో ఆ టైంలో మీరు ఎలా ఫేస్ చేస్తారు?
ఇద్దరు వదిలేస్తాను, ఏ గొడవ లేకుండా. అసలు అయితే ఇద్దరిని వదిలేస్తాను నేనైతే, నాకు ఇదేది వద్దు అని.
ఓకే
ఎందుకంటే లవ్ ఫ్రెండ్షిప్ లో ఇవన్నీ.
Okay okay
Female friendships are best అండి అనుకుంటారు కానీ ఫీమేల్ ఏ జెండర్ కి ఆ జెండర్ ఫ్రెండ్షిప్స్ చాలా best. I have a best friend అనమాట. నాకు లవర్ అక్కర్లా, సిస్టర్ అక్కర్లా, తొక్క అక్కర్లా. She's taking care of me very well అనమాట. వచ్చేవాళ్ళు ఏ టైంలో అయినా వస్తారు. మా అన్న చెప్పాడు ఒకసారి ఈ మాట, వచ్చేవాళ్ళు ఏ టైంలో అయినా వస్తారు, దానికోసం టైం వేస్ట్ చేసుకోకూడదు అని.
ఓకే.
అది నేను బాగా బిలీవ్ చేస్తాను. నేనే కాదు ఎవరికైనా అదే చెప్తా, correct person will come in a correct time, you have to wait అంతే.
సో మీ మీ దృష్టిలో లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
అర్థం కాలేదు.
మీ మీ ఒపీనియన్ ప్రకారంగా లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
యాక్చువల్లీ నేను ఇదే కన్ఫ్యూజన్ లో ఉన్నాను. Because I about to marry అనమాట within one and half year or one year I guess.
Okay.
నాకు కన్ఫ్యూజన్. లవ్ మ్యారేజ్ చేసుకుంటే పర్సన్ తెలిసిన వాళ్ళు, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే పర్సన్ తెలియదు కానీ పెద్దవాళ్ళు తోడుంటారు. ఇది ఎవరని చెప్పలేదండి. కానీ ఉంటాయి, సర్దుకోవాలి. మోర్ ఓవర్ మన రిలేషన్ స్టేటస్ కావచ్చు, అది మ్యారీడ్ అయినా లవ్ అయినా ప్రైవేట్ గా ఉంచుకోవాలి. That is what I'm believing. ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, గొడవ అయితే ఫ్రెండ్స్ కాల్ చేసి వాళ్ళకి కాల్ చేసి ఇంత చేసే బదులు ప్రాపర్ అండర్స్టాండింగ్ తో గొడవైనా మాట్లాడుకుంటే సరిపోయింది.
సో ఏ గొడవ జరిగినా ఆ, సో మాట్లాడుకొని అక్కడితో కట్ చేసుకోవడం మంచిదంటారు.
చాలా బెస్ట్. థర్డ్ పర్సన్ కి వెళ్తే థర్డ్ పర్సన్ ఇంకో థర్డ్ పర్సన్ కి షేర్ చేస్తారు కదా.
సో కరెక్టే, బట్ కానీ ఆ ఫిమేల్ కానీ మేల్ కానీ బాగా దగ్గర వ్యక్తులు ఉంటారు. సో వీళ్ళ రిలేషన్ ని ఆ, వాళ్ళకి చెప్పుకోవడం మంచిదా కాదా?
అన్ని సార్లు కాదు, ఎందుకంటే ఈ రోజుల్లో ఈ రోజు పక్కన రేపు పక్కన ఉండరు. వాళ్ళ పర్సెప్షన్ మారిపోతుంది మన మీద. అలాంటప్పుడు వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, తర్వాత ఏమనుకుంటారో తెలియదు కదా.
ఆ,
I prefer privacy.
ఆ,
ఈ ఆన్లైన్ జనరేషన్ లో ప్రైవసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఏమో దిష్టి కూడా కొట్టేయచ్చేమో,
సారీ,
దిష్టి కొట్టచ్చేమో మేబీ.
యా కరెక్టే మీరు చెప్పింది దిష్టి.
అది కూడా బిలీవ్ చేయాలి ఈ రోజుల్లో బాగా అంటే బాగా.
సో ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ వచ్చి బాగా దగ్గర వ్యక్తులకి చెప్పుకున్న తర్వాత ఏదైతే మనం నమ్మిన పర్సన్స్ ఏదైతే మన రిలేషన్ ని బ్రేక్ చేయడానికి చూసినప్పుడు మనం ఎలా రియాక్ట్ అయితే బాగుంటది?
అర్థం కాలేదు.
ఇప్పుడు మనకు దగ్గర వ్యక్తులకి మన రిలేషన్ ఏదైతే వాళ్ళ రిలేషన్ గురించి చెప్పుకున్న తర్వాత వాళ్ళు దాన్ని బ్రేక్ చేయడానికి చూసినప్పుడు ఎలా ఫేస్ చేస్తే బాగుంటుంది?
ఉమ్,
లైక్ అక్కడితో వదిలేసుకోవడం మంచిదా వాళ్ళు చెప్పిన మాటలు విని, లేదా ఇన్నాళ్ళు జర్నీలో ఒకరికొకరు ఏంటో అర్థమవుతుంది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం మంచిదా?
ఉమ్. సి, నువ్వు ఒకరిని అడిగైతే ఆ పర్సన్ రిలేషన్ లోకి వెళ్ళలేదు ఫస్ట్ థింగ్.
అవును.
అది నీ ఇష్టంతో వెళ్ళావు.
ఆ,
ఆ ఇష్టం ఎక్కడ వరకు ఉంది, వెళ్ళిపోయిందా, ఉందా, ఇంకా కంటిన్యూ అవ్వచ్చా లేదా అన్నది నీ మీద ఆధారపడి ఉంటుంది.
ఆ,
థర్డ్ పర్సన్ అనే వాళ్ళు హర్టింగ్ గా ఉందంటే వదిలేయని చెప్తారు. నువ్వు బాధపడటం నీ ఫ్రెండ్ కి ఇష్టం ఉండదు ఎప్పటికీ కూడాను.
ఆ,
కానీ టు బీ ఫ్రాంక్ అండి, ఇద్దరు బానే ఉంటారు, మధ్యలో పుల్కాలు అయ్యేది ఆ ఫ్రెండ్సే.
ఆ,
నాన్న ఆ రోజు తను అలా చెప్పింది తెలుసా బేబీ అని చెప్పుకుంటారు.
ఆ.
మధ్యలో పుల్కాలు ఫ్రెండ్సే.
బట్ కానీ ఆ అవతల వాళ్ళ మాటలు వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
వెళ్ళిపోతారు, మళ్ళీ కలుస్తారు అండి. ఒకళ్ళు చెప్తారని వాళ్ళు వినరండి. వాళ్ళు డిసైడ్ అయ్యారు, పక్కన వాళ్ళు చెప్పారు, అగ్రి చేశారు, అంతే.
ఆ, అంతే. సో మీకు కుదిరినప్పుడు ఒకసారి నా ఛానల్లో చూడండి.
Sure sir.
అంత బెస్ట్ వీడియోస్ అయితే అని నేను చెప్పను కానీ బట్ దాంట్లో డాగ్స్ కి సంబంధించి కంటెంట్ ఉంటుంది.
Okay
like ఒక బైక్ బైక్ రిపేర్ కి సంబంధించిన కంటెంట్ ఉంటుంది.
okay
ఇప్పుడు కొత్తగా నేను ఇప్పుడు ఇది స్టార్ట్ చేశాను అనమాట.
okay
So thank you.
thank you so much, thank you so much.
అది పాసిబుల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పరా Life Streams?
Sure, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I have a great ride. Thank you అండి, thank you so much.
Thank you. And ఈ వీడియోని పోస్ట్ చేసుకోవచ్చు కదా with your permission?
Sure sure yeah, you can post.
Yeah, thank you.